నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాల్లోనికి వెళ్తే, ఈరోజు విశాఖలో గ్యాంగ్ రేపు బార్ కౌన్సిల్ కీలక నిర్ణయాన్ని ఒకటి తీసుకుంది. మళ్ళీ విశాఖపట్నంలో లా విద్యార్థినిపై కొందరు అత్యాచారం కేసులో విశాఖ బార్ కౌన్సిల్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఏమిటంటే, నిందితులకు బెయిల్ పిటిషన్ ఎవరు కూడా దాఖలు చేయకూడదని, సహకరించకూడదని నిర్ణయించింది. మరోవైపు విశాఖ జిల్లా కోర్టు ముందు న్యాయవాదులు ఈరోజు నిరసన తెలిపి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లా విద్యార్థిని ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేసిన యువకునికి, అతని ఫ్రెండ్స్ని నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయ్యా న్యాయవాదులారా, మీరు లా సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు న్యాయం కోసమే పోరాడతామని చెప్పి సర్టిఫికేట్ తీసుకుంటారు, చాలా సంతోషం. కానీ భారతదేశంలో ఎటువంటి తప్పులు చేసినా ఏమి చేసినా బెయిల్ ఇచ్చేటువంటి విధానాల్ని డబ్బున్నటువంటి వాడు సాధిస్తున్నాడు. కాబట్టి ఒక లా విద్యార్థినికి కోసం మనము ఆమె కోసం సహకరించాలి. కానీ ఆంధ్రప్రదేశ్లో మరి ఎంతోమందిని అత్యాచారానికి గురయ్యి మూకమ్ముడిగా మరి హత్యలు కూడా గురవుతున్నారు. అటువంటి వారిని మరి బెయిల్ ఇప్పటి వరకు కూడా బెయిల్ ఇస్తున్నారు, పిటిషన్లు వేస్తున్నారు. అటువంటి కాకుండా ఆ అక్కలు చెల్లెమ్మల కోసం మనమందరం కూడా ప్రతి లాయర్కు కూడా నిందితులకు శిక్ష పడేలా ఎవరు కూడా బెయిల్ ఇవ్వకుండా చూడాలని కోరుతున్నాను.